Welcome to our channel. ఈరోజు మనము paala burelu అంటే తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా టేస్టీగా వచ్చేలా, లోపల మెత్తగా అంచులమ్మటి ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యి చాలా టేస్టీగా కుదిరేలా ఈ పాలబూరెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ముందుగా దీనికోసం తడి బియ్య పిండిని రెడీ చేసుకోవాలండి. దీనికోసం ముందు రోజు నైటు ఈ విధంగా నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను. స్టోర్ బియ్యాన్ని నానబెట్టేశానండి. ఈ బియ్యం నానబెట్టేటప్పుడే వీటిని శుభ్రంగా కడిగేసుకొని మంచినీళ్ళు పోసి నానబెట్టేసుకున్న తర్వాత తర్వాత రోజు మార్నింగ్ బియ్యాన్ని ఈ విధంగా ఒకసారి వడకట్టేసుకొని వాటర్ పోయిన తర్వాత మనం బియ్యాన్ని ఒక పదిహేను నిమిషాలైనా సరే ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకుంటే మనకు మిక్సీ జారుకు ఈ బియ్యం అంటుకోకుండా పిండి బాగా వస్తుందండి. ఇక బియ్యం ఆరేలోపు మనం ఆ బియ్యానికి తర్వాత పాలు యాడ్ చేస్తాం కదా, ఇక డీప్ ఫ్రై చేస్తే కొంచెం స్వీట్ అనేది తగ్గుతుంది. ఇక దాని ప్రకారంగా చూసుకొని మీకు స్వీట్ ఎంతైతే కావాలో బెల్లాన్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం కరగటానికి ఇక్కడ మనము ఒకటేసారి పాలు పోస్తున్నామండి. కాచి చల్లార్చుకున్న పాలను మాత్రమే పోయండి. ఇలా పాలల్లో ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఈ బెల్లం కరగటానికి ఈ గిన్నెను మనం ఇంకా కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనకు బియ్యం ఆరిందండి. ఇలా చూడండి, బియ్యం మనకి క్లాత్కి అంటుకోకుండా ఈ విధంగా వస్తే చాలు. ఈ బియ్యం మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక ట్రిప్కే మనకు బియ్యం వచ్చేసిందండి. మొదటిసారి మిక్సీ పట్టేటప్పుడే బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. తర్వాత మనకు రవ్వ కొంచెమే వస్తుంది కాబట్టి దాన్ని మనం మళ్ళీ మిక్సీ పట్టలేం కాబట్టి మొదటిసారి కొంచెం ఎక్కువ టైము మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కంపల్సరీగా పిండిని మాత్రం జల్లించేసుకోండి. ఇక్కడ నాకు రవ్వ చూడండి చాలా తక్కువ వచ్చింది. ఇలా మెత్తటి బియ్య పిండి వచ్చిన తర్వాత ఇక దీన్ని కలుపుకోవటానికి ఈ పిండి మొత్తాన్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈలోగా మనకి బెల్లం కరిగిపోయింది. ఇక బెల్లంలో ఏమన్నా నలకలు కానీ ఉన్నాయి అనుకుంటే ఈ విధంగా వడకట్టేసుకోండి, ఏమి లేకుంటే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇక్కడ తడి బియ్య పిండే కాబట్టి మనకు లిక్విడ్ అనేది తక్కువ పడుతుంది. ఇక దీనిలోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తే చాలండి. ఇక ఏ ఫ్లేవర్ అయినా అంతగా బాగోదు. ఇక్కడ నేను ఒక్క ఇలాచీ పౌడరే వేసుకొని ఈ విధంగా లిక్విడ్ లాగా కలిపేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఈ పిండిని మనము నానబెట్టేసుకుందాము. ఇది నానిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఉంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఈ పిండి కొంచెం చిక్కగా అవుతుంది. మీ కన్సిస్టెన్సీని చూసి ఈ విధంగా పిండి కలిపేసుకున్న తర్వాత ఇక ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గెంటితో ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకటి ఈ విధంగా ఇంకొక వైపు టర్న్ చేసిన తర్వాత ఇంకొకటి పిండి వేసుకోండి. కొంచెం ఆయిల్లోనైనా సరే దీన్ని ఒక్కొక్కటిగా వేసి ఉడికించేసుకోవచ్చు. ఒకవేళ పిండి మీకు మరీ పల్చగా అనిపిస్తే కొంచెం బియ్య పిండి అయినా సరే యాడ్ చేసుకోండి. లేకుంటే స్వీట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా బెల్లాన్ని తురుమైనా సరే వేసుకోండి. ఇక్కడ మనం పాలు పోసి ఈ బూరెలు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. మరీ పెద్ద మొత్తంలో చేసుకోవద్దు. ఒక మూడు నాలుగు రోజులు అయితే కన్ఫామ్గా నిల్వ ఉంటాయి. ఈ విధంగా పాల బూరెలు చేసుకొని ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేసేయండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి paala burelu.